పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా ఏపీలో ఎన్నికల అనంతరం బాగా ట్రెండింగ్ అయింది. ఈ ట్యాగ్ లైన్ వాడుకుని జనసేన అభిమానులు చాలా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఏపీలో తిరుగులేని అధికారం ఉంది కదా అని ఎక్కడ పడితే అక్కడ హంగామా చేయాలని చూస్తున్నారు. అయితే కొందరు అత్యుత్సాహంతో తాము ఉన్న వేదిక, వేడుక ఏంటి అన్న విషయాన్ని గుర్తించకుండా అబాసు పాలవుతున్నారు. తాజాగా జనసేన జెండాతో ఓ అభిమాని హంగామా చేయడానికి ప్రయత్నిస్తే తీరని అవమానం ఎదుర్కొన్నట్లు సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతుంది. ప్రతిదానికి పార్టీ జెండాలు వాడితే రిజల్ట్ ఇలానే ఉంటుందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. విదేశాల్లో చదువుకుంటున్న కొందరు విద్యార్థులు అక్కడ తింగరి వేషాలు వేస్తూ అవమానాలు ఎదుర్కొంటున్నట్లు సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఎన్నో ఏళ్ల కష్టంతో చదువుకొని తమ డిగ్రీ పట్టాలు తీసుకునే సమయంలో నవ్వుల పాలవడం వ్యక్తిగతంగా వారికే కాకుండా దేశ ప్రతిష్టతకు కూడా మచ్చ తెస్తున్నారని విమర్శలు ఎదుర్కొంటున్నారు. చాలా మంది భారతీయ విద్యార్థులు విదేశాల్లో చదువుకుంటున్నట్లు విషయం తెలిసిందే. అలా వెళ్లి డిగ్రీలు పూర్తి చేసిన వారు తమ గ్రాడ్యుయేషన్ ఫంక్షన్లలో తన రాజకీయ జెండాను ఆవిష్కరిస్తున్నారు. సహజంగా మన దేశంలో ఇలాంటి సాంప్రదాయం కనిపించకపోయినా విదేశాల్లో చదువుకుంటున్న వారు మాత్రం గ్రాడ్యుయేషన్ వేడుకల్లో తన అభిమాన పార్టీల జెండాలను ఆవిష్కరిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రధాన పార్టీల జెండాలు ఇలా గ్రాడ్యుయేషన్ వేడుకల్లో దర్శనమిస్తూనే ఉన్నాయి. అయితే వైసీపీ, బీఆర్ఎస్ సోషల్ మీడియా మాత్రం ఇప్పుడు ఆ వీడియోలు తమకు అనుకూలంగా ట్రెండింగ్ చేసుకుంటున్నాయి. ఇటీవల ఓ విదేశీ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ వేడుక సందర్భంగా ఓ విద్యార్థి జనసేన జెండాను ఆవిష్కరించగా అక్కడున్న ప్రొఫెసర్ అడ్డుకున్నారు. జెండాను లాక్కున్నట్లు ఆన్లైన్ లో ఓ వీడియో వైరల్ అవుతుంది. ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా, ఆ పార్టీ నేతలు ఈ వీడియోని వైరల్ చేస్తూ విదేశాల్లో ఇవేం పిచ్చి చేష్టలు అంటూ ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా మరో యూనివర్సిటీ టీడీపీ అభిమాని కూడా ఇలా జెండాను ఆవిష్కరించే ప్రయత్నం చేయగా ప్రొఫెసర్ అభ్యంతరం వ్యక్తం చేసిన వీడియో కూడా ఒకటి చక్కర్లు కొడుతుంది. దీంతో జనసేన, టీడీపీలకు అవమానం జరిగిందని సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఇదే సమయంలో బీఆర్ఎస్, వైసీపీ జెండాలను పట్టుకొని కొందరు విద్యార్థులు తమ పట్టా తీసుకోవడానికి పాజిటివ్ గా చూపుతున్నారు. దీంతో సోషల్ మీడియాలో ఇరు పార్టీల కార్యకర్తలు విమర్శలు, ప్రతి విమర్శలతో దుమ్ము రేపుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.